మేము గెలిచింది ఎంపీటీసీగా గెలిచింది బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి. మేము గెలిచిన మా పదవికి విలువ ఉండాలంటే మేము ఈ పార్టీలనే ఉండాలి. ఎవరు ఎన్ని మాటలు అన్నా కూడా అనుకో తర్వాత విషయం తర్వాత జరిగితే మా ఇష్టం. ఇక మేమైతే మాకు ఇచ్చిన బీఫామ్ మీద మేము ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగాం.
ఎంపీపీ పదవి అనేది మండల స్థాయిలో అత్యంత గౌరవప్రదమైనది. మరి ఎంపీపీగా జక్కుల అనిత రమేష్ గారు ఐదేళ్ల పాటు తన పదవిని కొనసాగించారు. మరి ఐదేళ్ల కాలంలో ఆమెకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ విధంగా సహకరించారు, మండలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు? మరి ఇటీవల తాజాగా ఎంపీపీ గారు పార్టీ మారుతారనే ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది. మరి ఆ పార్టీ మారేది నిజమా కాదా, అభివృద్ధి ఎలా జరిగింది అనే విషయాలపై మనము ఆమెతో మాట్లాడదాం. మేడం, మీరు అసలు ఫస్ట్ రాజకీయాల్లోకి ఎలా వచ్చారు? ఎవరి అంటే స్ఫూర్తితో వచ్చారా, లేకుంటే అంతకుముందు మీరు ఏం చేశారు?
అంతకుముందు నేను ఫస్ట్ రెండు వేల పదకొండులో ఒక సంవత్సరం పాటు కస్తూర్బా స్కూల్లో టీచర్గా పనిచేశాను. తర్వాత కొన్ని కారణాల వల్ల స్కూల్ మానేసి మళ్ళీ రెండు వేల పదిహేను వరకు రెండు వేల పద్నాలుగు వరకు ఖాళీగానే ఉన్నా. తర్వాత రెండు వేల పదిహేను నుంచి వెళ్ళి రెండు వేల పదిహేడు మూడు సంవత్సరాలు మా గట్ల నరసింగపూర్ హై స్కూల్లో పనిచేశాను. తర్వాత అప్పుడే మన స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు రావడం జరిగింది. ఆ ఎన్నికల్లో సర్పంచ్కి నిలబడదామని ఆలోచనతోటి సర్పంచ్గా నిలబడ్డాము. నిలబడ్డాక అందులో ఇక గెలుపు ఓటములు అనేటివి సహజం కాబట్టి అలా మేము ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడం జరిగినాక తర్వాత మళ్ళీ ఎంపీటీసీకి నిలబడాలనే ఆలోచనతోటి నిలబడ్డాం. గౌరవ ఎమ్మెల్యే గారు మమ్మల్ని మాకు సహకరించి బీఫామ్ ఇచ్చాడు. బీఫామ్ ఇచ్చిన తర్వాత మేము మళ్ళీ ఎంపీటీసీగా గెలిచి కావేరి భాస్కర్ రావు గారును గౌరవ ఎమ్మెల్యే గారు సుధీర్ కుమార్ వీరందరి కృషితోటి మేము ఎంపీపీగా గెలవడం జరిగింది.
ఐదేళ్ల పాటు మీరు అభివృద్ధిలో అసలు ఎలాంటి అభివృద్ధి చేశారు? మీకు అభివృద్ధిలో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ విధంగా సహకరించారు?
ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము మండల పరిషత్ నుండి దాదాపు ఒక కోటి తో మండలానికి అభివృద్ధి పనులు చేశాము. దీనికి అధికారులందరూ మాకు సహకరించారు. ఏ అధికారితో మేము ఎలాంటి గొడవలకు కానీ ఎలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ జరగలేదు. అందరు అధికారులతో కలిసిమెలిసిగా మండల ఆఫీసులో మేమంతా ఒక కుటుంబ సభ్యుల్లాగానే మెదిలాము. ఈ అభివృద్ధి విషయంలోకి వస్తే నాకు వచ్చిన మండల పరిషత్తులో ఎంపీపీ వాటా దాదాపు కోటి రూపాయలు. కోటి రూపాయలతోటి మా గట్ల నరసింగాపూర్ విలేజ్లో ఒక ముప్పై లక్షల వర్క్ చేశాము. అదేవిధంగా నేను గెలిచిన గట్ల నరసింగాపూర్ బొల్లెనపల్లి గ్రామం మా ఎంపీటీసీ పరిధి కాబట్టి బొల్లెనపల్లిలో కూడా దాదాపు పదిహేను లక్షల దాకా అభివృద్ధి పనులు చేశాను. మిగతా డబ్బులు ముస్తాపూర్లో బోరేశాను, గొల్లపల్లెలో బోరు, ముత్తారంలో బోరు, వీర్లగడ్డ తండలో బోరు, రసూల్పల్లె గ్రామంలో సైడ్ డ్రైనేజ్, అదేవిధంగా విశ్వనాథ కాలనీలో సైడ్ డ్రైనేజ్. ఇవే ఇవే కాకుండా ఇంకా మండల పరిషత్తు మన ఎంపీడీఓ ఆఫీసుకు కూడా మరమ్మతు చేశాను. మరి మళ్ళీ సంటేపల్లె గ్రామంలో ఐదు లక్షల రూపాయలతోటి గాజుబాయి, అదేవిధంగా కొత్తకొండ జాతర జరిగేటప్పుడు ఇబ్బంది జరుగు కలుగుతుందని సంటేపల్లె నుండి వేలేరు వరకు అది ఒక నాలుగు లక్షలతోటి అదొక బాట బైపాస్ చే ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా మా గౌరవ ఎమ్మెల్యే గారు మాకు కొన్ని నిధులు ఇచ్చాడు. ఆ నిధులతోటి కూడా బొల్లెనపల్లె గ్రామం బొల్లెనపల్లె గ్రామానికే పెట్టడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా మా గౌరవ ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో మాకు అనేక రకాలైన సహాయాలు అందాయి. వాటిని మేము ఇప్పటి వరకైతే బాగానే ఉన్నాము. మా మాకు ఈ మండల పరిషత్ అధ్యక్షురాలు అయినందుకు గౌరవప్రదంగానే ఉందని అధికారులు మాకు సహకరించారు, ప్రజాప్రతినిధులు సహకరించారు, ప్రెస్ మీడియా మిత్రులు కూడా సహకరించారు. మా మా గ్రామ ప్రజలు, మండల ప్రజలు అందరూ మాకు సహకరించారు.
మేడం, ఇంకేమైనా అభివృద్ధి పనులు మిగిలిపోయాయా? మీరు అనుకున్నగా అనుకున్న కాకుండా ఇంకేమైనా మిగిలిపోయాయా?
ఇక అభివృద్ధి పనులు మిగిలాయంటే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, అది ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ నిధులు వస్తే ఏమన్నా చేద్దామనే భావన ఉండేది. కానీ ఇక ఉన్న వాటితోటే మనం ఒకేసారి ఎంత పెద్ద స్థాయికి ఎదగలేము కాబట్టి అభివృద్ధి అనేది ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలలో మేము అభివృద్ధి చేసినంత మళ్ళీ ఐదు సంవత్సరాలలో వేరే వాళ్ళు అభివృద్ధి చేయడం వల్ల ఇంకా అభివృద్ధి కొనసాగుతూనే ఉంటుంది. అది ఇక గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ను బట్టి అభివృద్ధి జరుగుతూనే ఉంటుంది.
ఐదేళ్ల పాటు ఎంపీగా కొనసాగారు, సంతృప్తిగానే ఉన్నారా?
ఇక సం సంతృప్తి అంటే మాకు మేము సంపాదించుకోవడానికైతే రాజకీయంలోకి రాలేదు. కాకపోతే మేము మా పదవికి మేము తృప్తిగానే ఉన్నాము. మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. మేము ఎప్పుడు ప్రజాసేవ కోసమే పాటుపడి ఉంటాం.
పార్టీలో నుండి మీరు ఎంపీపీగా ఎన్నికయ్యారు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోకి జక్కుల అనిత రమేష్ గారు చేరుతారు అనే ఒకటువంటి టాక్ వినిపిస్తుంది. అది ఏ మేరకు నిజం?
మేము మేము గెలిచింది ఎంపీటీసీగా గెలిచింది బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి. మేము గెలిచిన మా పదవికి విలువ ఉండాలంటే మేము ఈ పార్టీలోనే ఉండాలి. ఎవరు ఎన్ని మాటలు అన్నా కూడా అనుకొని మాకేం సంబంధం లేదు. మేమైతే ఎలాంటి పార్టీ మారేది లేదు. మా పదవి మేము గెలిచినాం కాబట్టి మేము ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవాలి మా పదవి. మా అట్లయితేనే మా గౌరవ ఎమ్మెల్యే సతీష్ బాబు గారికి మాకున్న విలువ ఉంటుందని మేము అందరూ అపోహలు అన్నారు. మమ్మల్ని చాలా మంది అన్నారు, మీరు పోతాన్లట కాంగ్రెస్ పోతారట అని మాతోటి కూడా ఫోన్ చేసి అడగడం జరిగింది. కానీ ఆ వాళ్ళు ఎవరు ఏమనుకున్నా మంచిదే, కానీ మా మనసులో అయితే మేము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాం. మా పదవి అయిపోయే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటామని మేము అనుకున్నాం. ఇక అది తర్వాత విషయం, తర్వాత జరిగితే మా ఇష్టం. ఇక మేమైతే మాకు ఇచ్చిన బీఫామ్ మీద మేము ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగాం.